అయిపోయింది. బానిస అయిపోయినప్పుడు బాగానే కొద్ది రోజుల వరకు అలాగే ఉన్నారు. ఒకరోజు ఆ ఇంటి యజమానురాలు బానిస అయిపోయి ఏం ఆలోచన చేసిందో తెలుసా? రాత్రి పన్నెండు గంటల సమయంలో ఆ ప్రేమించుకున్న ప్రియుడు ఈమె కలిసి ప్లాన్ వేసుకొని ఆ ఇంటి యజమానుణ్ణి రాత్రికి రాత్రే ఒంటి గంట సమయంలో చంపి మూటగట్టి గోను సంచిలో కేసీ కెనాల్లో పడేసి వచ్చారు ఇద్దరు. చూడండి ఎంత దారుణం. కెనాల్లో పడేశారు. పడేసిన మూడు రోజులైంది. మూడు రోజులైనాక అదే ఊరి ప్రజలు చేపలు చేపలు పట్టడానికి వెళ్ళిపోయారు. చేపలు పట్టడానికి వెళ్ళిపోయినప్పుడు ఆ యొక్క బాడీ, డెడ్ బాడీ ఆ బ్రిడ్జికి తట్టుకొని ఉంది. ఆ బ్రిడ్జికి తట్టుకొని ఉన్నప్పుడు ఆ చేపల ఏటగాళ్ళు వెళ్ళి దాన్ని తీసుకొని ఓపెన్ చేసి చూశారు. చూసే చూసిన వెంటనే, రే మన ఊరి తిమ్మన్నే కదా ఇతడు చనిపోయాడని చెప్పి ఆ ఇంటి యజమానురాలకి చెప్పేశారు. చెప్పగానే ఆ ఇంటి యజమానురాలు ఏమి ఏడ్చినా ఏడుస్తుందంట, ఎంతగానో ఏడుస్తుంది. మా ఆయనని ఎవరు చంపారు, కారణం ఏంటి, ఎలా చనిపోయాడని అందరిని అడుగుతుంది. అడుగుతున్నప్పుడు పోలీసు వాళ్ళు వచ్చారు అక్కడికి, జెమినీ టీవీ వాళ్ళు వచ్చారు, న్యూస్ పేపర్ వారు వచ్చారు, చాలా మంది ఆ మరి వీడియోలు తీస్తున్నారు, రికార్డింగ్ చేస్తున్నారు. కానీ చివరికి పోలీసు వాళ్ళకి డౌట్ వచ్చేసింది. ఆలోచించి ఆలోచించి ఆమెని పట్టుకొని, నిన్ను కాదని మీ భర్త ఎక్కడికి వెళ్ళిపోయాడు చెప్పాలి అని కొట్టగానే అస్సలు విషయం బయట పెట్టేసింది, చెప్పేసింది, ఒప్పుకోయింది. కారణం ఎందుకంటే, ఈ మాట నేను ఎందుకు చెబుతున్నానంటే ప్రియులరా, భర్తని చంపే భార్యలు లేరంటారా? ఎంతో మంది ఉన్నారు. భార్యలను చంపే భర్తలు లేరంటారా? ఎంతో మంది ఉన్నారు. కారణము ఆ అక్రమము, అన్యాయము, ఆ నరహత్య ఎవరు చూడకపోవచ్చు, పక్కింటి వాళ్ళు చూడకపోవచ్చు, పిల్లలు చూడకపోవచ్చు, పొరుగు వారు చూడకపోవచ్చు, నీ ఎదుటి వారు చూడకపోవచ్చు, నీ బంధువులు చూడకపోవచ్చు, కానీ చూసేవాడు ఒకడున్నాడు. హల్లెలూయా. నజరేయుడైన యేసుక్రీస్తు ఆయన చక్రవర్తి అయిన దేవుడు, సైన్యములకు అధిపతి అయిన దేవుడు. ఆయన చూస్తున్నాడు. ఆయన ఆకాశం నుండి అందరిని చూస్తున్న దేవుడు ఆయన. కాబట్టి ప్రియులారా, అందుకే దేవుని వాక్యం అంటుంది ఇక్కడ, గోడలలో రాళ్ళు మొరపెడుతున్నవి, దూలములు వాటికి ప్రత్యుత్తరం ఇచ్చుచున్నవి అని దేవుని వాక్యము సెలవిస్తుంది. గోడలలో ఉండే రాళ్ళు కూడా మొరపెట్టుతుంది. చదవండి యోబు గ్రంథములో పద్నాలుగు పదిహేడు చదవాలి. యోబు గ్రంథం పద్నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం.
నా అతిక్రమము
నా అతిక్రమములు సంచిలో ముద్రించబడి ఉన్నవి.
సంచిలో ముద్రింపబడి ఉన్నవి. నేను చేసిన దోషమును.
చాలా మక్కలు బైబిల్లో అతిక్రమములు అతిక్రమములు సంచిలో ముద్రించబడి ఉన్నవి. యోబు మాట్లాడుతున్నాడు, ప్రభువా నేనేమైనా అతిక్రమము చేస్తే ఆ అతిక్రమాలు సంచిలో ముద్రించబడి ఉంటవని యోబు దేవుని దగ్గర అడుగుతున్నాడు పశ్చాత్తాపడి. ఫస్ట్లో చాలా రోజుల క్రితము మేము బిజినెస్ చేసేవాళ్ళం. బిజినెస్ కర్ణాటక, మహారాష్ట్ర, చాలా చాలా ప్రాంతాలలో. హైదరాబాద్లో బిజినెస్ చేస్తున్నప్పుడు ఒక సినిమా షూటింగ్కి మమ్మల్ని పిలిచారు, కూలికి రమ్మని. ఇప్పుడు చాలామంది సినిమాలలో ప్రజలు కనిపించాలంటే అసలు కూలికి తీసుకోవాల్సింది ఎవరు వెళ్ళరు. కాబట్టి మమ్మల్ని కూలికి పిలిచారు. ఒసే రాములమ్మ సినిమా షూటింగ్ జరుగుతుంది. కూలికి పిలిచేసరికి ఆ వారిచ్చే డబ్బులు సరిపడక మేము కూలికి వెళ్ళలేదు, ఒప్పుకోలేదు. తర్వాత ఫిలింనగర్ సిటీ దగ్గర పెద్ద వీడియో పెట్టారు, షూటింగ్ జరుగుతుంది చిరంజీవి గారిది. ఆ వ్యక్తి డ్యాన్స్ వేస్తుంటే అసలు చాలా మంది ప్రజలు చూస్తున్నారు. చాలా పెద్ద హైటున ఆ షూటింగ్ జరుగుతుంది, వీడియో కెమెరా పెట్టారు. కారణం ఏంటంటే అప్పుడు గమనిస్తున్నాను, నేను చూస్తున్నాను, గమనిస్తున్నాను అతడు వేసిన డ్యాన్స్. తర్వాత తెరపైన చూస్తే ఆయన అతడు ఎలా వేశాడో అదంతా కూడా తర్వాత అతడు చూసుకోవచ్చు. అందుకే ప్రియులారా, ఇక్కడ కారణం ఏంటంటే ఈరోజు ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, యేసుక్రీస్తు వారు నీ కోసము ఒక వీడియో పెట్టాడు. నువ్వు చేసే అన్యాయము, అతిక్రమము, పాపాలు, శాపాలు ప్రతి ఒక్కటి కూడా దేవుడు చూస్తున్నాడు. అతడు ఒక పెద్ద వీడియో పెట్టాడు, మీకు తెలుసో లేదో. ఆ వీడియోలో రికార్డింగ్ అయిపోతుంది. కూలివాని కూలి డబ్బులు ఇవ్వకపోతే అది ఒక అన్యాయము. పొలిమేర రాళ్ళు జరుపుతుంటే ఒక అన్యాయము. చాలా మంది ఒకసారి ఒకసారి ఒక అక్క ఫోన్ చేసి ఏడుస్తుంది, బ్రదర్ మా పొలిమేర రాళ్ళు జరుపుతున్నారండి, ఏం చేయాలో అర్థం కావటం లేదండి అంటుంది ఆమె.
పులిమెర రాళ్ళు జరిపేవారు, కూలి చేపించుకొని డబ్బులు ఇవ్వని వారు, అప్పులు తీసుకొని ఇవ్వకోకుండా ఉండేవారు. ఎంతమంది అప్పు తీసుకొని ఇవ్వకోకుండా ఎంతమందిని ఇబ్బందులు పెడుతున్నారు. ఒకవేళ ఈ లోకంలో ఉండే ప్రజల్ని నువ్వు ఇబ్బంది పెట్టచ్చు, ఈ లోకంలో ఉండే ప్రజల్ని ఏడిపించవచ్చు, ఈ లోకంలో ఉండే ప్రజలకి అన్యాయం చేయొచ్చు, కానీ దేవుని దగ్గర ఒక రోజు నీకు తీర్పు ఉంటది. నీ అతిక్రమాలు సంచిలో ఉన్నవి. నీ అతిక్రమము, నువ్వు చేసే అతిక్రమం అంతా సంచిలో ముద్రించి పెట్టబడి ఉంటది. ఆమేన్, హల్లెలూయా. దేవాది దేవుడు చక్రవర్తి ఆయన, సమస్తము ఆయనదే. ఈ రోజు ఉండే ప్రతిదీ కూడా ఆయనదే. ఆయన దగ్గర ఆ అతిక్రమాలన్నీ కూడా ఆ సంచిలో ముద్రించి పెట్టబడి ఉంది. ఒకరోజు నువ్వు చేసిన దానికి రెట్టింపు తీర్పు ఉంటది. అప్పులు తీసుకొని ఎంతమందిని ఏడిపిస్తున్నావో, ఎంతమంది దగ్గర ముంచేస్తున్నావో, కూలి చేయించుకొని డబ్బులు ఇవ్వకోకుండా ఏడిపిస్తున్నావేమో, హత్య చేస్తున్నావేమో, పాపము చేస్తున్నావేమో, శాపానికి గురి అయిపోయావేమో. నీ అతిక్రమము ప్రియ సహోదరి సహోదరుడ, శబ్దం ద్వారా వాక్యం వింటున్నావేమో, ఇక్కడికి వచ్చి వాక్యం వింటున్నావేమో, నీ అతిక్రమాలన్నీ సంచిలో ముద్రించి పెట్టబడి ఉంటా ఒక రోజు. హల్లెలూయా. ఇంకా బైబిల్ అక్కడ చదివితే ఇంకా రాయబడిన మాట ఏం, అక్కడ రాయబడిన మాట ఏంటంటే,
చేసిన దోషములు
మీరు చేసే దోషములు భద్రముగా ఉంచి ఉన్నావు.
భద్రముగా ఉంచి ఉన్నావు.
అమ్మ చదువు. ఇంకా పర్వతమైనను పడిపోయి నాశనమెగుతుంది, కొండైన కొండైనను దాని స్థానము తప్పిపోతుంది, జలముల రాళ్ళు అరగదీయబడుతున్నది, జలములో ఉండే రాయైనా అరిగిపోతుంది, కొండైన తన స్థానము తప్పిపోతుంది.
పర్వతమైనను పడిపోయి నాశనమగును, కొండైనను దాని స్థానం జలముల రాళ్ళును అరగదీయును.
కానీ మనిషి చేసే ప్రతి దోషము సంచిలో ముద్రించబడి ఉంది. మర్చిపోవద్దండి. ఈరోజు ఈ వాక్యము మీ హృదయంలో ఉంచుకోవాలి. మీ హృదయం అనే పలక మీద వ్రాసుకోవాలి. నీ హృదయం అనే పలక మీద రాసుకున్నప్పుడే ఈ మాటల ద్వారా నువ్వు ఆశీర్వాదాలు పొందుకుంటావు. హల్లెలూయా. దీవించబడతావు, దీవెనలు పొందుకుంటావు. ఈ వాక్యము చాలా చాలా విలువైంది.
ప్రియులరా, అలాగే చదవండి బైబిల్లో సామెతల గ్రంథం పదైదు అధ్యాయం మూడో వచనం చదవాలి. పదైదవ అధ్యాయం మూడో వచనం.
యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద నుండును.
దేవుని కన్నులు ప్రతి స్థలము మీద ఉంటావంట. హల్లెలూయా. ఎక్కడంటో చెప్పండమ్మా. దేవుని కన్నులు ప్రతి స్థలములో ఉన్నవి. అవి చెడ్డవారిని చూస్తున్నవి, మంచి వారిని చూస్తున్నవి, నీతిమంతులను చూస్తున్నవి, గర్విష్ఠులను చూస్తున్నవి, పాపము చేసేవారిని చూస్తున్నవి, నీతిగా ఉండేవారిని చూస్తున్నవి. కాబట్టి దేవుని కన్నులంట ప్రతి స్థలములో ఉంటవి. హల్లెలూయా. ప్రియులరా, దేవుని కన్నులు ప్రతి స్థలములో ఉన్నవి. నువ్వు ప్రయాణం చేస్తున్నప్పుడు చూస్తున్నవి, సిటీ బస్సులో ఎక్కినప్పుడు చూస్తున్నవి, ఆ నువ్వు పొలము పనికి వెళ్ళేటప్పుడు కూడా చూస్తున్నవి, నువ్వు పొలం పని చేసేటప్పుడు కూడా చూస్తున్నవి, కొండ మీద ఉన్నప్పుడు చూస్తున్నవి, నువ్వు సముద్రములో ఉన్నప్పుడు చూస్తున్నవి. దేవుని కన్నులు ప్రతి స్థలములో ఉన్నవి. ప్రియులరా, ఫస్ట్ మేము యేసుక్రీస్తును నమ్ముకున్నప్పుడు చాలా మంది ఇబ్బందులు పెట్టారు, చాలా శ్రమలు పెట్టారు. అలాగే మా డాడీ అనేవాడు, అరే యేసుక్రీస్తుని వదిలిపెట్టండిరా, యేసు ప్రభుని వదిలిపెట్టండి అని చెప్పేవాడు. ఎందుకు డాడీ అని అడిగితే, యేసుక్రీస్తు మన దేవుడు కాదని చెప్పాడు ఆయన, మా డాడీ. ఎందుకు డాడీ మరి మీరు చెప్పండి, ఎవరు దేవుడు డాడీ అని అడిగితే, యేసుక్రీస్తు మాలమాదిగోళ్ళకి సంబంధించిన దేవుడు రా అని చెప్పాడు. ఎవరు దేవుడు అంటే చెప్పండి? మాలమాదిగోళ్ళ దేవుడు. మేమన్నాము, డాడీ యేసుక్రీస్తు రాజులకు రాజు డాడీ అని చెప్పాము. చప్పట్లు కొట్టండి. ప్రభువులకు ప్రభువు ఆయన, రాజులకు రాజు. అమెరికా వాళ్ళకి దేవుడు, వెస్ట్ ఇండియస్ వాళ్ళకి దేవుడు, న్యూజిలాండ్ వాళ్ళకి దేవుడు, మరి Hebrew, Greek, Malayalam, Tamil, Kannada, Hindi, English ప్రతి భాషలలో యేసు ప్రభుని ఆరాధిస్తున్నారు డాడీ అని చెప్పాము. హల్లెలూయా. రెండు వందల ఎనభై నాలుగు దేశాలకి చక్రవర్తి ఆయన, అందరిని పోషించే దేవుడు, అందరికీ వర్షాన్ని కురిపించే దేవుడు, పంటలు పండించే దేవుడు, అందరినీ పోషించే దేవుడు డాడీ. ప్రాణమైన వదిలిపెడతాము కానీ యేసుక్రీస్తుని వదిలిపెట్టము డాడీ అని ఒక్క నిర్ణయం తీసుకున్నాం. ఆమేన్, హల్లెలూయా. యేసయ్యని వదిలిపెట్టము. ఆయనే మా సర్వము, ఆయనే మా కోట, ఆయనే మా ఇత్తడి. ఆయన లేకపోతే మేము జీవించము డాడీ అని చెప్పాం. ఒక రోజుకి మా తండ్రి గారు మాంత్రికుడు, అంత్రాలు వేసి మంత్రాలు చేసేవాడు. పెద్ద పెద్ద వాళ్ళకి ఇలాంటి పిక్కలలో, ఇలాంటి రెట్టలలో శరీరంలోనికి తాయితల్లెక్కించి పంపించేవాడు. ఒకరోజు ఏమన్నాడు తెలుసా? మీరు ప్రకటిస్తున్న దేవుడే రోషము కలిగిన దేవుడు అని చెప్పాడు. హల్లెలూయా. మీరు ప్రకటిస్తున్న దేవుడే చక్రవర్తి, మీరు ప్రకటిస్తున్న దేవుడే సైన్యములకు అధిపతి. ఈ రోజు నుంచి నేను కూడా యేసుక్రీస్తునే నమ్ముకుంటాను అని చెప్పాడు. హల్లెలూయా. నమ్ముకున్నాడండి. అందుకే ఇక్కడ బైబిల్లో దేవుని కన్నులు ప్రతి స్థలములో ఉన్నవి. దేవుని కన్నులు ప్రతి స్థలములో ఉన్నవి. చెడ్డవారిని చూస్తున్నవి, మంచివారిని చూస్తున్నవి. కాబట్టి ఈరోజు వాక్యం వింటున్న నీ జీవితంలో నువ్వు ఎక్కడ ఉన్నా చూస్తున్నది. నీ హృదయములను ఎరిగే దేవుడు ఆయన. నీ హృదయములో ఏ మాట వస్తుందో ఆయనకు తెలుసు. నీ తలంపులను ఎరిగిన దేవుడు ఆయన. కాబట్టి చదవండి బైబిల్లో దేవాది దేవునికి మరి పరిశుద్ధ గ్రంథములో జెకర్యా గ్రంథము నాలుగు పది చదవాలి. నాలుగవ అధ్యాయం పదే వచనం. జెకర్యా గ్రంథం నాలుగు పదిలో
కార్యములు అల్పములయున్న కాలమును తృణీకరించిన వాడెవడు?
ఉమ్, ఉమ్, ఉమ్.
లోకమంతటను
లోకమంతటను
సంచారము చేయు
సంచారము చేయు యెహోవా యొక్క
యెహోవా యొక్క ఏడు నేత్రములు
ఏడు నేత్రములు.
జెరుబ్బాబెలు చేతిలో
చూడండి, దేవునికి ఎన్ని కన్నులు చెప్పండి చెప్పండి.
ఏడు నేత్రములు.
ఏడు నేత్రములు కలిగిన వాడంట ఆయన. హల్లెలూయా. ప్రపంచమంతటిని చూస్తున్న దేవుడు ఆయన. ప్రపంచాన్నంతటిని చూచుచున్న దేవుడు ఆయన. ఏడు నేత్రములు కలిగిన వాడు ఆయన. ఏడు నేత్రములు కలిగిన శక్తి కలిగిన దేవుడు ఆయన. గొప్ప కార్యాలు చేయగలిగిన దేవుడు ఆయన. అలాగే పరిశుద్ధ గ్రంథములో కీర్తనల గ్రంథంలో ముప్పై మూడు పదమూడు చదవాలి. ముప్పై మూడవ అధ్యాయం పదమూడు వచనం.
యెహోవా ఆకాశములో నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు.
చూడండి, దేవుడు ఆకాశములో నుండి చూచుచున్నాడంట. నరులందరినీ కూడా ఏం చేస్తున్నాడు చెప్పండి?
దృష్టించుచున్నాడు.
కనిపెడుతున్నాడు, దృష్టించుచున్నాడు. ఆ దేవాది దేవుడు ఆయన కింద లేడండి, మన దేవుడు పైన ఉన్నాడు. హల్లెలూయా. పైన ఉంటేనే అన్ని కనిపించేది. కింద కనుక ఉంటే ఎవరు ఎవరు కనిపిస్తారండి? ఈ ఊరు ఒకటే కనిపిస్తారు. ఒకవేళ పోనీ కర్నూలు పట్టణం ఒకటే కనిపించవచ్చు, కానీ అందుకే దేవుడు పైన ఉన్నాడు, ఆకాశమందున్నాడు. ఆయన ఆకాశము నుండి అందరినీ చూచుచున్నాడు ఆయన. పంతొమ్మిది వచనం అక్కడ చదవాలి.
యెహోవా దృష్టి
యెహోవా దృష్టి
ఆయన యందు భయభక్తులు గల వారి మీదను
ఆయన యందు భయభక్తులు గలవారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టే వారి మీదను నిలుచుచున్నవంట.
మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది.
కృప కోసము కనిపెట్టుకునే వారి మీద ఉంటది. ఈరోజు ఎంతమంది కృప కోసము కనిపెడుతున్నారు ప్రియులరా? దేవుని కృప కోసము కనిపెడితే నువ్వు దీవించబడతావు. దేవుని కృప కోసము నువ్వు నిలబడితే ఆశీర్వదించబడతావు. దేవుని కృప కోసము నిలబడేవారు కావాలి. దేవుని కృప కోసము కనిపెట్టుకునేవారు కావాలి. అలాగే నేను త్వర త్వరగానే వాక్యము చెప్పి మరలా సాక్ష్యాన్ని చెప్తాను ప్రియులరా. చదవండి పరిశుద్ధ గ్రంథంలో రెండవ దినవృత్తాంతాలు పదహారు తొమ్మిది చదవాలి. రెండవ దినవృత్తాంతాల గ్రంథము పదహారవ అధ్యాయం తొమ్మిదో వచనం.
తన ఎడల
తన ఎడల
యథార్థ హృదయము గల వారిని
యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కను దృష్టి లోకమందంతటను సంచారము చేయుచున్నదంట.
గలవారిని బలపరచుటకై యెహోవా కను దృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది.
చూడండి, దేవుని కను దృష్టి అంట. తన ఎడల, దేవుని ఎడల ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో దేవుని కను దృష్టి ఎవరినైతే ఎతుకుతుందన్నమాట. భయభక్తులు కలిగి ఎవరైతే ఉంటారో వారిని దర్శించటానికి ఆయన కనుదృష్టి లోకమంతట కూడా సంచారము చేయుచుంది. లోకమంతట కూడా సంచారము చేయుచున్నదని దేవుని వాక్యము సెలవిస్తుంది. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగు పదమూడులో చదివినట్లయితే నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం.
మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టిము
మరియు ఆయన దృష్టికి
కనబడని సృష్టిము
కనబడని సృష్టిము ఏది కూడా లేదు.
ఏదియూ లేదు. మనమెవనికి లెక్క ఒప్పు చెప్పవలసి ఉన్నదో
మనం ఎవరికి లెక్క ఒప్ప చెప్పాల్సింది ఉందో ఆ దేవుని కన్నులకు సమస్తము కూడా మరుగులేక తేటగా ఉంది.
ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది.
కాబట్టి మనం ఎవరికి ఒప్ప చెప్పాలి లెక్క చెప్పండి? ఆ సృష్టికర్త అయిన దేవునికి లెక్క ఒప్ప చెప్పాలి ప్రతి ఒక్కరూ.
ఎవరు ఈరో ఈరో ఈ లోకంలో జీవిస్తున్న ప్రతి ఒక్కరూ ఆ దేవాది దేవునికి ఏం చేయాలి చెప్పండి? లెక్క ఒప్ప చెప్పాల్సిందే. నువ్వు ఎవరివైనా కావచ్చు, కుల మత భేదాలు లేవు, కులము కూడు పెట్టదు, మతము మార్గము చూపదు. కానీ నువ్వు ఎవరివైనా కావచ్చు, కానీ అందరూ కూడా ఒక రోజు లెక్క ఒప్ప చెప్పాల్సిందే ఆ దేవుని దగ్గర. కాబట్టి ప్రియులరా, మరి ఫస్ట్ మనము చదివాము గోడల్లో రాళ్ళు మొరపెడుతున్నవి. కాబట్టి ప్రియులరా, ఈరోజు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ ఒకరోజు గోడలకు ఆజ్ఞ ఇస్తే గోడలు కూడా చెప్పేస్తావు నీ అతిక్రమాలన్నీ కూడా. కాబట్టి ఈరోజే అవి చెప్పకముందే ప్రభు యందు విశ్వాసము కలిగి, నిరీక్షణ కలిగి ప్రభులో జీవించే వారుగా మీరందరూ ఉండాలని ఈ వాక్యము సెలవిస్తుంది. ఈ వాక్యము చెప్పినాక నేను సాక్ష్యాన్ని కూడా చెప్తాను. ఈ మధ్య కాలంలో నేను ఒక పాట రాశాను. చాలా ఇబ్బందులలో, శ్రమలలో, కష్టాలలో ఉంటూ ఒక పాట, అద్భుతమైన పాటని దేవుడు నాకు ఇచ్చాడు. ఆ పాటని రాశాను. ఆ పాటని రాసి స్టూడియోలో పాడి యూట్యూబ్ ఛానల్లో కూడా పెట్టాను. చాలా మంది చూశారు, చాలా మంది సంతోషిస్తున్నారు. ఆ పాట నేను పాడిన తర్వాత మరి సాక్ష్యాన్ని నేను చెప్తాను ప్రియులరా. ఆ పాట పాడుతుండగా అందరూ చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. సరే, మంచిది. లేనివారు నాకు దేవా, ఈ లోకంలో ఉన్నావు నాకు ప్రభువా పరలోకంలో. లేనివారు నాకు దేవా ఈ లోకంలో, ఉన్నావు నాకు ప్రభువా పరలోకంలో. విడువడు చేయి ఎల్లప్పుడూ, మరువడు నన్ను అనుక్షణము. విడువడు చేయి ఎల్లప్పుడూ, విడువడు నన్ను అనుక్షణము, వేరేవారు నాకు దేవా ఈ లోకంలో ఉన్నావు నాకు ప్రభువా పరలోకంలో. చప్పట్లు కొడుతూ ఆకాశమందు నీవు తప్ప నాకెవరు ఉన్నారు యేసయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు ఉన్నారు యేసయ్యా. నీవు నాకు ఉండగా లోకములో నిధి ఏది అక్కర లేదు ప్రభువా. నీవు నాకు ఉండగా లోకములో నిధి ఏది అక్కర లేదు ప్రభువా. వేరే వారు నాకు దేవా ఈ లోకములో ఉన్నావు నాకు ప్రభువా పరలోకంలో. జలములలో పడి వెళ్ళినప్పుడు అవి నా మీద పొర్లిపారవు. జలములలో పడి వెళ్ళినప్పుడు అవి నా మీద పొర్లిపారవు. నదులలో పడి వెళ్ళినప్పుడు అవి పొర్లిపారవు. నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నా మీద పొర్లిపారవు. వేరేవారు నాకు దేవా, ఈ లోకంలో ఉన్నావు నాకు ప్రభువా, పరలోకంలో ఉన్నావు నాకు ప్రభువా, పరలోకంలో. ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలెనుందురు. ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలెనుందురు. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును. వేరెవారు నాకు దేవా, ఈ లోకంలో ఉన్నావు నాకు ప్రభువా, పరలోకంలో వేరెవారు నాకు దేవా, ఈ లోకంలో ఉన్నావు నాకు ప్రభువా, పరలోకంలో. విడువడు చేయి ఎల్లప్పుడూ, మరువడు నన్ను అనుక్షణము. విడువడు చేయి ఎల్లప్పుడూ, మరువడు నన్ను అనుక్షణము. వారు నాకు దేవా, ఈ లోకంలో ఉన్నావు నాకు ప్రభువా, పరలోకంలో వేరువారు నాకు దేవా, ఈ లోకంలో ఉన్నావు నాకు ప్రభువా, పరలోకంలో. హల్లెలూయా.